నా పేరు చిలకబత్తిన వీరయ్య. ఈరోజు పంజాగుట్టలో పీవీఆర్ థియేటర్లో ప్రవీణ్ కుమార్ ఐపీఎస్ సినిమా చూడటానికి నేను మారుమూల విలేజ్ అయిన భద్రాచలం నుంచి ఇక్కడికి వచ్చాను. సినిమాని చాలా అద్భుతంగా తీశారు. ఇక్కడ ప్రతి సామాన్యుడి గుండె తలుపు తడుతూ పేద ప్రజలకి ఏమి చేయాలి, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, పేదలు ఎలా నష్టపోతున్నారు అనేది కళ్ళగట్టినట్టు చూపించడం జరిగింది. ఇందులో నందకుమార్ గారు కూడా ప్రవీణ్ కుమార్ గారి రోల్ కీలక పాత్ర పోషించారు. వారు కూడా చాలా అద్భుతంగా నటించారు. పేదలకి ఈ రాష్ట్రంలో ఎంతైతే అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయాన్ని కళ్ళగట్టినట్టు చూపించారు. ప్రతి విద్యార్థి చదువు యొక్క ఆవశ్యకతని తెలియజేశారు. ఈ సినిమాని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి కోరుచున్నాము. రేపు రాష్ట్ర వ్యాప్తంగా రిలీజ్ అవుతున్నది. ప్రతి ఒక్కరూ ఈ సినిమాని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. జై భీమ్.